హాయ్ ఫ్రెండ్స్, రైతు సోదరులకు నమస్తే, యువ రైతు సోదరులకు స్వాగతం. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి కంది పంట అనమాట. దీనికి అనేది మనం ఏజిస్ ఆగ్రో కెమికల్స్ వారిది Nutri mix అనేది వాడేయడం అయితే జరిగింది. ఇది వాడి దగ్గర దగ్గర ఇప్పటికీ ఎనిమిది రోజులు అవుతుంది. కొట్టక ముందు మనకి ఇంత మా ఇంత పూత అనేది లేకుండే, కొట్టిన తర్వాత అనేది మనకి ఏ విధంగా పూత అనేది వచ్చింది అనేది మీరే చూడగలరు. ఇది వచ్చేసి మనకు Nutri mix అనేది ఏజిస్ ఆగ్రో కెమికల్స్ వాళ్ళది వస్తుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకు పావు లీటర్ వచ్చేసి పన్నెండు తైవాన్ పంపుల వరకు కొట్టుకోవచ్చు అనమాట. రిజల్ట్ అయితే నెంబర్ వన్గా ఉంటుంది. కావాలంటే మీకు వాడిన రైతుది కూడా వీడియో పెడతాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. పొలం కూడా చూపిస్తాను, పొలం కూడా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చేసి మనకు ఏ షాప్లో అయినా దొరుకుతుంది. ఏజిస్ ఆగ్రో కెమికల్స్ వారిది Nutri mix, ఏ రైతైనా వాడుకోవచ్చు. ఇది మిరపకు కానీ, కందికి కానీ, మినుముకు కానీ, పూత వచ్చే ప్రతి ఒక్క పైరకు వాడుకోవచ్చు అనమాట. శనగ కానీ, తర్వాత వచ్చేసి మనకు ఆ వేరే క్రాప్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటి కూడా వాడుకోవచ్చు. పావు లీటర్ వచ్చేసి మనకు పన్నెండు ట్యాంకుల వరకు వాడుకోవచ్చు ఫ్రెండ్. ఓకేనా? నా నమస్తే అన్న. అన్న మీ పేరు?
శ్రీనాథ్.
ఏ ఊరన్నా?
ముష్టపల్లె.
ముష్టపల్లె. ఏ మండలం కిందికి వస్తుంది అన్న ఇది?
ఆత్మకూరు మండలం.
ఆత్మకూరు మండలం కిందికి వస్తుంది అన్న. ఇది ఏ జిల్లా కిందికి వస్తుంది?
నంద్యాల జిల్లా.
నంద్యాల జిల్లా. అన్న ఇప్పుడు ఈ కందికి ఎన్ని ట్యాంకులు కొట్టినారన్న ఇది Nutri mix అనేది?
యాభై ట్యాంకులో కొట్టిన.
యాభై ట్యాంకులు కొట్టిన తర్వాత ఎట్లా ఉందన్న రిజల్ట్?
కొట్టి కొట్టిన తర్వాత రిజల్ట్స్ బాగుంది. కొట్టక ముందు బాగాలేదు, కళ్ళ మీద ఉన్నది.
అవునా?
ఇది కొట్టినాక పూత బాగా వచ్చింది,
ఇప్పుడు మనకి ఇది కందికి కొట్టినారు కదా, ఎట్లా ఉంది మీకు?
మంచి మంచి రిజల్ట్స్ వచ్చింది.
సాటిస్ఫై మీరు? మన రైతు సోదరులందరూ కొట్టుకోవచ్చా?
కొట్టుకోవచ్చు కొట్టుకోవచ్చు.
ఓకే అన్న. ఇది మీకు వాడమని ఎవరు రికమెండ్ చేసినారన్న?
పారు.
ఓకే అన్న. ఇంకోటి వచ్చేసి ఇది వాడిన తర్వాత మన వేరే రైతులు కూడా వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు.
ఇది మిరపకు కూడా కొట్టినారు కదా మీరు.
మిరపకు కూడా కొట్టినాం.
ఇది మిరప ఇక్కడ కావాలంటే మీకు చూపిస్తాను. ఇది వాడిన మిరప అనమాట. ఇది ఇది వచ్చేసి మన కంది, అన్న వాడిన కంది ఇది. మొత్తం పూత మీరు చూసుకోండి, ఎక్కడ చూసినా కానీ బాగా నీట్గా పూత వచ్చింది. ఫార్మర్ కూడా బాగా సాటిస్ఫై. ఇంకోటి వచ్చేసి రిజల్ట్ అనేది నెంబర్ వన్ ఉంది.
దీని రేట్ విషయానికి వచ్చేస్తే రెండు వందల యాభై ఎంఎల్ వచ్చేసి ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల వరకు ఉంటుంది ఫ్రెండ్స్. దీంట్లో ఉండే మాలిక్యూల్స్ అన్నమాట ఇవి. తర్వాత మీరు ఇంతవరకు మా ఛానల్ని కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మరి వేరే రైతులకు షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?